Hi friends, welcome back to our channel. చాలా రోజుల తర్వాత అయితే ఒక వీడియో చేయడానికి మేము ముందరికి వచ్చాను. చాలా ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియో ఇది, చాలా మంచి టాపిక్ ఇది. ఈ వీడియోను ఫస్ట్ నుండి చివరి వరకు చూసినట్టయితే మీకు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులను ఏ విధంగా నయవంచన చేస్తుంది, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కంటే ముందున్న ప్రభుత్వాలు కూడా నిరుద్యోగులను ఇలానే నయవంచన చేసి ఎంత మోసం చేసినాయి ఉద్యోగాలు ఇవ్వకుండా అనే టాపిక్ మీద మాట్లాడదాం. దీంట్లో రాజకీయ విషయాలు ఉంటాయి, ఎడ్యుకేషన్ విషయాలు ఉంటాయి, విద్యా విషయాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఓపికగా చూడండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పటికీ మనకు ఒక పదకొండున్నర సంవత్సరాలు అవుతుంది. ఓన్లీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన అప్పటి నుండి ఇప్పటి వరకు చాలామంది మిత్రులు మొత్తం అనుకున్న స్థాయిలో నోటిఫికేషన్ రాలేదని బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. నిజమే, చాలా నోటిఫికేషన్స్ రావాలి. ఎందుకంటే లేదు లేదన్నా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి ఇప్పటికే పదకొండున్నర సంవత్సరాలు అవుతున్నా మనకు ఒక నాలుగున్నర లక్షల ఉద్యోగాలు కూడా కల్పించలేకపోయింది ప్రభుత్వ రంగ సంస్థలలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు. రెండు టర్ములు మనకు బీఆర్ఎస్ మరి అధికారంలో ఉంది. ఇప్పుడు ఒకటిన్నర సంవత్సరం అంటే పదహారు నెలలు పదిహేడు నెలల నుండి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నది. అయినా కాంగ్రెస్ రావడానికి ప్రధాన కారణం ఎవరు? కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి ప్రధానమైన కారణము నిరుద్యోగ సోదరులే. నిరుద్యోగ సోదరుల ఓటు ద్వారానే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వము గద్దెక్కింది. ఎందుకు? అన్ని అబద్ధాల ప్రచారాలు చేశారు. ఏమని? మేము జాబ్ క్యాలెండర్ ఇస్తాము, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఒక అబద్ధాలతోనే అందాలానికి ఎక్కారు. ఒక అబద్ధాలతోనే వాళ్ళు అధికారంలోకి వచ్చారు. ఆ అబద్ధాలను ఎట్లా ఏ విధంగా ఖచ్చితంగా ఇంప్లిమెంటేషన్ అవుతాయి ఈ మాటలు నిరుద్యోగుల మైండ్లో అని చెప్పేసి వాళ్ళు ముందే మేనిఫెస్టోలో వ్యూహరచన చేసినారు. ఇది తెలవక ఇది తెలవక ఒక వర్గం ఒక వర్గం నిరుద్యోగులలో ఒక వర్గం కంప్లీట్లీ కాంగ్రెస్ అనుకూలంగా వెళ్ళిపోయింది. కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా వెళ్ళిపోయింది. రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్కి అనుకూలంగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి బస్సు యాత్రలు చేపట్టినారు, వాళ్ళ జిందాబాద్లు కొట్టినారు. వాళ్ళ తరపున పల్లె పట్టణం అని చూడకుండా, వాడ సందులు గల్లులు అని చూడకుండా ప్రతి ఒక్క ఓటర్ దగ్గర పోయి ఈ మన నిరుద్యోగ సోదరులు గదవ గడ్డాలు పట్టుకొని ఓట్లు వేయించినారు కాంగ్రెస్కి. కానీ అంత హార్డ్ వర్క్ చేసిన ఆ నిరుద్యోగ సోదరులను సైతం ఈరోజు కాంగ్రెస్ పెద్దలు కానీ, కాంగ్రెస్లోని ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి కూడా పట్టించుకోవట్లేదు. వాళ్ళు అడిగేది వాళ్ళ సొంత కోరికలు ఏం కాదు. వాళ్ళ ప్రచారం చేసిన ఆ నిరుద్యోగ సోదరులు అడిగేది వాళ్ళ సొంత కోరికలు, వాళ్ళ సొంత అవసరాలకు సంబంధించిన విషయాలు కాదు. వాళ్ళు అడిగేది ఒకటే, మీ మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నారు, ఎప్పుడు ఇస్తారు? అదేవిధంగా మీరు కా- పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఇస్తానన్నారు, ఎప్పుడు ఇస్తారు? ఆ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో రెండు దాఫాలుగా Group 2 నోటిఫికేషన్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు. గ్రూప్ వన్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు. టీచర్ పోస్టులు ఇస్తానన్నారు, చాలా రకాల నోటిఫికేషన్స్ ఇస్తానన్నారు, ఇవ్వలేదు అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికీ అసంతృప్తితో ఉంటూ వాళ్ళు రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నారు. ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేస్తున్నారు, సెంట్రల్ లైబ్రరీ దగ్గర వాళ్ళ వాయిస్ వినిపిస్తున్నారు, మన ఆర్ట్స్ కాలేజ్ వేదికగా వాళ్ళు వాళ్ళ వాయిస్ వినిపిస్తున్నారు. మెయిన్గా ఇక్కడ చూసినట్టయితే మిత్రులారా, మనకు బీఆర్ఎస్ ఏ విధంగా బీఆర్ఎస్ ఏ విధంగా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇస్తా అని చెప్పి రెండు వేల పద్దెనిమిది సెకండ్ టర్మ్ ఎలక్షన్స్కి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై రెండు వరకు సాగదీసింది. సాగదీస్తే మనం రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో కొన్ని నోటిఫికేషన్స్ ఇచ్చింది. అవి కూడా చాలా తక్కువ. ఇప్పుడున్న నిరుద్యోగుల సంఖ్యకు ఆ నోటిఫికేషన్స్ నెంబర్స్, ఆ నోటిఫికేషన్ల సంఖ్య, అందులో ఉన్న పోస్టుల సంఖ్య చాలా తక్కువ. అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్కు కూడా అర్థం అవ్వట్లేదు. కాంగ్రెస్కు కూడా నిరుద్యోగులను మనం చాలా ఇబ్బందులు పెడుతున్నాం, మానసికంగా ఇబ్బందులు పెడుతున్నాం, వారిని ఓపిక సహనాన్ని మనం గమనిస్తలేమనేది కాంగ్రెస్కి అర్థం అవ్వట్లేదు. అందుకనే మొన్న రోజున మనకు సెంట్రల్ లైబ్రరీ దగ్గర ఒక చర్చా వేదిక, అర్థవంతమైన చర్చా వేదిక జరిగింది. అందులో అద్దంకి దయాకర్ గారు, ఎమ్మెల్సీ గారు పాల్ పార్టిసిపేట్ చేసినారు. వారే దానికి హోస్ట్గాను, సారీ వాళ్ళే దానికి జడ్జిగాను ఉన్నారు. అను అతను ఉండి అక్కడ నిరుద్యోగ సోదరులకు వెళ్ళి ముఖాముఖిగా చర్చలు జరిపి వాళ్ళ యొక్క సమస్యలు విన్నారు. ఆ నిరుద్యోగ సోదరులకి అందరికీ పెద్దనగా అశోక్ సార్ ఉన్నారు. అక్కడ చాలా అర్థవంతమైన చర్చ జరిగింది. అద్దంకి దయాకర్ గారు ఒక మంచి మాట మాట్లాడినారు. ఆయన ఏం మాట్లాడినారంటే, నేను ఈ ఇక్కడున్న సెంట్రల్ లైబ్రరీ కాడికి రాకపోయి ఉంటే మీలో ఇంత ఆవేశము, ఇంత కోపము ఉంటుందని నాకు తెలియకపోతుండే, మా ప్రభుత్వానికి తెలియకపోతుండే. నేను ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేసిన, ఎందుకంటే ఇంత కోపము మీలో ఉన్నప్పుడు అది ఉప్పెనలాగా ఎప్పుడు ఎగసి పడుతుందో మాకు తెలియక తెలియకుంటుండే. నేను ఇక్కడికి వచ్చింది న్యాయమైంది, నేను ఇక్కడికి వచ్చి బెటర్ అయింది. మీ యొక్క సమస్యలు ఏంది అనేది నేను అన్ని గుర్తించిన, మీ అన్నీ కూడా ఉద్యోగ నోటిఫికేషన్స్ కోసం. ఇది మన రాష్ట్రం, మీరు మనల్ని అడగాలి, మనం అందరం భాగస్వామ్యం మీ ప్రభుత్వంలో. మరి మనమందరంది మనది అన్నప్పుడు మన సమస్యల కోసం మనం మాట్లాడకపోతే ఇంకెవడు మాట్లాడతాడు అని చెప్పేసి చాలా చక్కటి మాట మాట్లాడినారు. మాట్లాడి ఒక చివరిలో ఒక బాధ కలిగే విషయం ఏం మాట్లాడినారంటే, నేను మీకు రెండు లక్షల ఉద్యోగాలు సీఎం దృష్టికి పట్టుకుపోయి చెప్తానంత పెద్దవాడిని నేను కాదు ప్రభుత్వంలో, నా స్థాయి ఏందో నాకు తెలుసు, నేను ఎంతవరకు దీని మీద ఇష్యూ మీద మాట్లాడగలుగుతా, ఎంతవరకు తీసుకుపోతా నాకు తెలుసు. కానీ మీ నుండి ఒక పదిహేను మంది బయటికి రండి, మీరు రిప్రజెంటేషన్ ఇద్దాం సీఎం గారికి, ఓ రోజు టైం అడుగుతా, మీ పెద్దగా అశోక్ సార్ కూడా రావాలి, అతనికి కూడా నోటిఫికేషన్స్ పైన అదేవిధంగా ఉద్యోగాల సంఖ్య పైన చాలా అవగాహన ఉంది అని చెప్పేసి మాట్లాడినారు. అంటే ఇక్కడ చర్చల ఒక అర్థవంతమైన సంభాషణ జరిగింది. కానీ చివరికి కన్క్లూజన్ అనేది చాలా దారుణంగా ఎడ్న్ అయిపోయింది. అంటే ఇక్కడ కన్క్లూజన్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని అని చెప్పలే, మరి ఎన్ని వేల ఉద్యోగాలు ఇస్తావు అని చెప్పేసి నేను రేవంత్ రెడ్డితో మాట్లాడతా అని చెప్పలే, ఏం చెప్పలేదు. అక్కడికాడ డిస్కషన్ స్టాప్ అయిపోయింది. అయితే నేను ఏం చెప్తానంటే, ఇదన్నిటికీ మీరు ఫుల్ స్టాప్ పెట్టాలంటే, మీకు రెండు లక్షల ఉద్యోగాలు మీకు రావాలంటే ఇప్పుడు జరగబోతున్న స్థానిక సంస్థల ఎలక్షన్స్ల వార్డ్ మెంబర్ కాంచెలు మొదలు పెడితే జెడ్పీటీసీ వరకు ward member, sarpanch, M P T C, Z P T C ఈ నాలుగు ఉన్నాయి. ఈ నాలుగు ఎలక్షన్స్లో నిరుద్యోగ సోదరులు నిల్చోండి, మీ వార్డులో నిల్చోండి, మీ గ్రామంలో సర్పంచ్గా నిల్చోండి, మీ వార్డులో వార్డ్ మెంబర్గా నిల్చోండి, మీ గ్రామంలో సర్పంచ్గా నిల్చోండి, అదేవిధంగా మీ గ్రామంలో ఎంపీటీసీగా, మీ మండలంలో జెడ్పీటీసీగా నిల్చొని అధికార పార్టీకి సుక్కలు చూపించండి. మనకు నామినేషన్ ఫీజు పెద్దగా ఎక్కువ ఉండదు, సర్పంచ్కే కావచ్చు, వార్డ్ మెంబర్కే కావచ్చు, జెడ్పీటీసీ ఎంపీటీసీలకే నామినేషన్ ఫీజు ఎక్కువ ఉండదు. మీ అందరికీ అందుబాటులో ఉండే ఫీజే ఉంటుంది. మీరు అందరూ పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే యువత రాజకీయాలకు ఉన్నంత సేపు, యువత రాజకీయాలకు దూరంగా ఉన్నంత సేపు ఓ ఈ ముసలి రాజకీయ నాయకులు మనల్ని ఈ విధంగానే ఆటాడిస్తూ ఉంటారు. మనం అందరము పీజీల వరకు చదివి, గొప్ప గొప్ప చదువులు చదివి ఈ వృద్ధ రాజకీయ నాయకుల దగ్గర మా ఉద్యోగాలు ఏవి అని దేహి అని మీరు అడిగే పరిస్థితి వస్తుంది. మీరు అడిగే పరిస్థితిలో ఉండద్దు, మీరు ఇచ్చే పరిస్థితిలో ఉండాలనేదే నా వీడియో యొక్క సారాంశం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఉద్యోగం అనేది ఖచ్చితంగా సాధించడాల సాధించాలంటే ఇది ఒక రాజకీయ రంగు పులుముకొని ఉన్నది. ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? రేవంత్ రెడ్డి ఇవ్వాలి. ఉద్యోగ నోటిఫికేషన్ రా ఇస్తే ఎగ్జామ్ నిర్వహించేది ఎవరు? ప్రభుత్వ రంగ సంస్థ టీజీపీఎస్సీ. దాన్ని రిక్రూట్మెంట్ చేసే ఆ చేయండి అని ఆర్డర్ పాస్ చేసేది ఎవరు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అంటే ఇదంతా ఒక రాజకీయ రంగు పులుముకొని ఉన్నది. ఈ రాజకీయ రంగును మనం రాజకీయంగానే ఛేదిద్దాం అని చెప్పి నేను మాట్లాడుతున్నా. బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది రైట్, మన కాంగ్రెస్ పార్టీ అదే కోణంలోకి వస్తుంది రైట్. కానీ మళ్ళీ నేను చెప్తున్నా, నిరుద్యోగ సోదరులారా, మీరు ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు చాలా సంవత్సరాల నుండి. నో ప్రాబ్లం, దెబ్బకు దెబ్బ, పంటికి పన్ను, కంటికి కన్ను అనే సిద్ధాంతం ఉండే ఒకప్పుడు. అలానే రాజకీయాన్ని రాజకీయంగానే జయించాలి, రాజకీయాన్ని రాజకీయంగానే ఛేదించాలి, రాజకీయాన్ని రాజకీయంగానే దెబ్బతీయాలి. మన స్థానిక సంస్థల ఎలక్షన్స్లా మీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క నిరుద్యోగ సోదరుడికి ఓటు ఉంది. ఆ ఓటుని ఆయుధం. ఎవడిని ఇంటికి వచ్చి ఓటేయమని అంటాడో వాడు ఏ పార్టీ ఏ పార్టీ బలపరిచిన అభ్యర్థో సర్పంచ్ని చూసుకోండి. ఇక్కడ సర్పంచ్కి వార్డు మెంబర్కి మరి పొలిటికల్ సింబల్స్ ఉండవు, అభ్యర్థులను బలపరుస్తారు అలా పార్టీ వాళ్ళు. కాబట్టి జెడ్పీటీసీ ఎంపీటీసీకి అయితే ఖచ్చితంగా పొలిటికల్ సింబల్స్ మీద జరుగుతాయి. ఆడ నిలదీయండి, ఈడ నిలదీయండి, మీరు ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాలు ఏవి, జాబ్ క్యాలెండర్ ఏది, రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఏది అని చెప్పేసి మాట్లాడండి. ఇప్పటికిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో రిటైర్మెంటు రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు జరగనున్న రిటైర్మెంట్స్ ఖాళీలన్నీ లెక్కదీస్తే లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అన్ని ప్రభుత్వ రంగాలలో, అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్లో. లక్ష ముప్పై వేల పైచిలుకు ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా కూడా ఇంతవరకు కూడా ప్రభుత్వము వాటి భర్తీకి ఎలాంటి ఆలోచన చేయకుండా ఒక కాలయాపన చేస్తూ కాళేశ్వరం మీద కమిటీలు, బనకచర్ల పైన ప్రజెంటేషన్స్, అదే విధముగా టీఆర్ఎస్లో ఫోన్ బీఆర్ఎస్ వాళ్ళ ఫోన్ ట్యాపింగ్స్, అదే విధంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీలోని వాళ్ళ యొక్క ఎమ్మెల్సీ నామినేట్ పదవులు, అదేవిధంగా కార్పొరేషన్ పదవులు, నామినేటెడ్ పదవులు, వీటి గురించే ప్రభుత్వము తిరుగుతూ ఉంది. కానీ నిరుద్యోగుల కోసం ఒక్కరోజు కూడా క్యాబినెట్లో చర్చించలే, క్యాబినెట్లో మాట్లాడలే. నిరుద్యోగులు అంటేనే వాళ్ళు ఒక్కొక్క సెకండ్ గ్రేడ్ పౌరులుగా కనిపిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో ఈ మట్టిలో ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డలుగా వాడు చూ వాళ్ళు చూడట్లేదు. ఇది మనం చేసుకున్న పాపంగా గమనిస్తూ ఉంటున్నా. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, మీకు ఉద్యోగాలు రావాలంటే స్థానిక సంస్థల ఎలక్షన్స్లో దెబ్బతీయండి. మీరే నిల్చోండి, మీరే సర్పంచులు కాండి, మీరే ఎంపీటీసీలు కాండి, మీరే జెడ్పీటీసీలు కాండి, మీరే వార్డు మెంబర్లు కాండి, మీకు మీరే ఒక రోడ్డు వేసుకోండి, దాంట్లో ప్రయాణించండి. దేహి అబ్బా అయ్యా అంటే ఎవడు ఇయ్యడు ఇక్కడ. మీ యొక్క ఆలోచనకు పదును పెట్టండి. నీకంటే తోపు ఎవడు లేడు ఇక్కడ. వాళ్ళు ఎప్పుడో సెవెంటీస్ మైండ్, అది వాళ్ళది మైండ్ గుజ్జు సెవెంటీస్లో ఉంది. మీది ఇప్పుడు two thousand twenty five upgrade version. మరి మీరెంత పాజిటివ్గా ఆలోచించాలి, మీరెంతగా మరి ఈ రాజకీయ శక్తుల్ని శాసించాలంటే రాజకీయంగానే పోరాడాలి. మనకు మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో రాబోయే మూడు నెలల్లో ఉప ఎన్నిక రాబోతుంది. పది మంది బీఆర్ఎస్కి వెళ్ళి కాంగ్రెస్కి వెళ్ళిన ఎమ్మెల్యేల స్థానాలలో ఉప ఎన్నిక రాబోతుంది. ఆడ కూడా పోటీ చేయండి, ఆడ కూడా పోటీ చేయండి, ఎమ్మెల్యే స్థాయిలో ఆడ కూడా పోటీ చేయండి. సుక్కలు చూపించండి అధికార పక్షానికి. సుక్కలు చూపిస్తేనే వీళ్ళందరూ ఎప్పుడు పుస్తకాలు పట్టుకొని లైబ్రరీలలో ఉండే పిల్లలు ఈరోజు నామినేషన్స్ వేసి వీళ్ళు నిలబడుతున్నారు, అసలు ప్రాబ్లం ఏంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి రివ్యూల మీద రివ్యూలు పెట్టి మాట్లాడే స్థితికి పట్టకతే తప్ప మన నోటిఫికేషన్స్ పడవు, ఉద్యోగాలు రావు. ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు పెరిగిన రెవెన్యూ మండలాలను అన్నిటిలో ఖాళీలను తీస్తే ఒక రెండు వేల ఎనిమిది వందల గ్రూప్ టూ పోస్టులు ఖాళీగా ఉన్నాయి.
ఇప్పటికిప్పుడు పెరిగిన రెవెన్యూ డివిజనల్ డివిజన్స్ బట్టి, అదేవిధంగా మండలాలు బట్టి, అదేవిధంగా పోలీస్ స్టేషన్స్ బట్టి, కొత్త జిల్లాల బట్టి అన్నీ కలుపుకుంటే ఒక గ్రూప్ వన్ సంబంధించిన పోస్టులే దగ్గర దగ్గర పద్దెనిమిది వందల పోస్టులు ఉన్నాయి. మన డిఎస్సిలో లేదు లేదని ఒక ఇరవై ఎనిమిది వేల పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా పోలీస్ కానిస్టేబుల్స్ ఒక ముప్పై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంట్స్లో చాలా పోస్టులు ఉన్నాయి. ఇన్ని పోస్టులు ఉన్నాయి కూడా మరి ఒక్క పోస్టు పైన నోటిఫికేషన్ ఇవ్వడానికి కూడా రేవంత్ రెడ్డి అన్నకు ధైర్యం అసలు ఎందుకు? ఆర్థిక పరిస్థితి బాగలేదు, ఆర్థిక పరిస్థితి బాగలేదు, మన ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది, అప్పులు ఎనిమిది లక్షల కోట్లు ఉన్నాయి, వాటికి సంబంధించిన మిత్తీలు కిస్తీలు తొక్క తోటకూర కట్టడానికే నాకు తలపాన తోక కత్తంది. రాష్ట్ర రెవెన్యూ వచ్చేది నెలకి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు. అలా నిరుద్యోగులకు నేను ఏమని ఉద్యోగాలు కల్పించాలి, ఉన్న ఉద్యోగులకి జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పేసి మాట్లాడుతుంటారు ఈ మహానుభావులు. అందరికి ఇస్తున్నావు, వీళ్ళకి ఒక్కడానికి ఇవ్వడానికే ఇబ్బంది అవుతుందా? అందరికి ఇస్తున్నావు, ఒక నిరుద్యోగులకు ఇవ్వడానికే ఇబ్బంది అవుతుందా? కావట్లేదు కదా. సవితి తల్లి ప్రేమను నిరుద్యోగుల మీద చూపిస్తే చాలా దారుణంగా ఉంటుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అని నిరుద్యోగులు హెచ్చరిస్తున్నారు, నిరుద్యోగులు హెచ్చరిస్తున్నారు. మిత్రులారా, మన వీడియోలు ఫాలో కండి, మీకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పట్లో నోటిఫికేషన్స్ లేట్ అయ్యే పరిస్థితే కనిపిస్తుంది, తొందరగా వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. మనం ఎంత రోడ్లెక్కి లొల్లి పెట్టినా వీళ్లకు దున్నపోతు మీద ఒక వాన చినుకు పడినా కూడా లేని చలనం ఎట్లుంటుందో అట్లా ఉన్నది తప్ప వీళ్ళలో చలనం లేదు, వీళ్ళలో కదలిక లేదు. ఎంతమంది అద్దంకి దయాకర్లను పట్టుకొచ్చి లైబ్రరీలను వేదికగా పెట్టుకొని మాట్లాడినను సమస్య కొలిక్కి రాదు మిత్రులారా, రాదంటే రాదు. ఎందుకు చూడండి, వాళ్ళు ప్రభుత్వంలో భాగస్వామ్యమే. వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నించి అడిగే అంత ఉంటుందా వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళ పోస్ట్ ఏంది, వాళ్ళ క్యాడర్ ఏంది అనేది వాళ్ళ పరిధిలో వాళ్ళు మేము గిట్లున్నామని చెప్పి ఆయనే చెప్పిండు. అయినా మన బాధ ఏంటంటే ఎవరు మన మాట, ఎవరు మన బాధ, ఎవరు మన విషయం విని మనకు హెల్ప్ చేస్తారు, ఎవరు ప్రభుత్వం దృష్టికి పట్టుకోబోతారు అని ఒక ప్రయత్నం అయితే జరిగింది. కానీ ఆ ప్రయత్నం ఎంతవరకు పోతుంది, ఆ ప్రయత్నం ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది మీరే వెయిట్ చేసి చూడండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సైనింగ్ ఆఫ్ మీ Chiluka Prashanth. Thank you.